నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. సమస్య ఏదైనా తప్పకుండా are voice కి తెలియచేయండి. తెలియచేయాలి అనుకుంటే 8328500576 నెంబర్ని సంప్రదించండి. మనం చెప్తూనే ఉన్నాం, ఈ నేపథ్యంలో నగరికి సంబంధించి నగరిలోని సమస్యలు ప్రభుత్వాల దృష్టికి, అధికారుల దృష్టికి ఈ రకంగా మేము అప్లికేషన్ల రూపంలో ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి ఈ సమస్యను మీ ఛానల్ ద్వారా నాయకులకు అందేలాగా చేయండి. ఇకనైనా రంగునీటి రసాయనాల నుంచి విముక్తి కలిగేలాగా నగరి ప్రజలను చూడండి అంటూ are voice కి మెసేజ్ల రూపంలో ఇన్ఫర్మేషన్ పంపించడం జరిగింది. దీనిపై నిజంగా అసలు ఏముంది అని ఇట్లా వార్తాపత్రికలో వచ్చిన క్లిప్పింగ్స్ ను కూడా మనం చూడటం చేసింది. చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, అక్కడ ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, కానీ ఇంత పెద్ద సమస్యను, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే సమస్యను ఎందుకు పట్టించుకోవడం లేదు అనిపించింది. నగరి రంగు నీటిపైన పట్టించుకోకపోతే పేద ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అలాంటి రోజులు తొందరలోనే రాబోతున్నాయని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే కిడ్నీ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, అలర్జీ సమస్యలు వస్తున్నాయి, ఆస్మా, టీబీ పేషెంట్లు కూడా పెరిగిపోతున్నారు, డయాలసిస్ పేషెంట్లు కూడా పెరిగిపోతున్నారు. ఈ విషయానికి సంబంధించి నగర మున్సిపాలిటీ అని పొల్యూషన్ కంట్రోల్ వారికి కానీ, కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ ఎన్నిసార్లు విన్నవించినా కూడా, నేను చెప్పా కదా, ఎన్నిసార్లు వాళ్ళు లెటర్లు ఇచ్చినా కూడా దీన్ని పట్టించుకోవడమే మానేశారు. ఈ నేపథ్యంలో దీనిపైన పత్రికల్లో ప్రచురణైన ప్రజాభివృద్ధిలో ఎందుకు కాపాడాల్సిన పార్టీలు పట్టించుకోవట్లేదు, ఎన్ని పార్టీలు మారినా 25 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి ఎందుకుంది, దీనిపైన ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకుంటుందని అధికారులు చెప్పినా దీనిపై దృష్టి పెడతారని వాళ్ళు ఎంత ఆశపడినా ఆ ఆశలు అడియాసలు ఎందుకు అవుతున్నాయి? పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళ ద్వారా జరిగే పనిని వెంటనే చెయ్యాలి అంటూ అక్కడ రమేష్ అనే వ్యక్తి are voice ని ఆశ్రయించడం జరిగింది. ఇది నిజంగా అసలు చాలా చాలా ఘోరమైనది. నగరిలో రంగునీటి రసాయనాల నుంచి తమకు విముక్తి అంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డైయింగ్ యూనిట్లు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి, అవి డేంజర్ బెల్స్ మోగిస్తున్నా కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ప్రమాదకరమైన రసాయన వ్యర్థ జలాలు మురుగునీటి కాలువలు, నీటిపారుదల కాలువలు, చెరువుల్లో, ఖాళీ స్థలాల్లో ప్రవహిస్తున్నాయి. మున్సిపాలిటీ పరిధిలో 18 మిషన్ డైయింగ్ యూనిట్లు, సుమారు 90 మాన్యువల్ డైయింగ్ యూనిట్లు ఉన్నాయి. నిబంధనల మేరకు మిషన్ డైయింగ్ యూనిట్ల దారులు సొంతంగా ఈటీపీ ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది. మాన్యువల్ డైయింగ్ యూనిట్లకు కామన్ ఈటీపీ ఉంది. పట్టణ పరిధిలో 18 డైయింగ్ యూనిట్లు ఉండగా అందులో కేవలం 2 యూనిట్లకి అనుమతి ఉందని, అవి కూడా నిబంధనలు పాటించడం లేదని గతంలో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో అధికారులు తెలిపారు. రంగు నీటిలో జింక్, ఆర్సెనిక్ లాంటి రసాయనాలు కలిసి ఉండడంతో దీర్ఘకాలిక వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని అధికారులు చెప్పారు. నెల రోజుల్లో డైయింగ్ యూనిట్లను ముక్కుమ్మడిగా ఆపే విధంగా నిర్ణయం తీసుకోనున్నట్లు కౌన్సిల్ ఏకగ్రీవంగా తీర్మానించింది. మున్సిపల్ అధికారులు డైయింగ్ యూనిట్లపై చర్యలు తీసుకుంటామని ఓవైపు చెప్తుండగా, మరోవైపు చింతల పట్టెలలో మిషన్ డైయింగ్ యూనిట్ల నుంచి పొగలు కక్కుతూ రంగునీళ్లు రోడ్లపైకి కాలువలోకి ప్రవహిస్తుండడంపై ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. nagari చెరువును ఆనుకొని ఉన్న ఈటీపీ పంప్ హౌస్ సమీపాన కొత్తపేట, ఏకాంబరం కుప్పు, నత్రవాడలలో గల డైయింగ్ యూనిట్ల పరిసర ప్రాంతాల్లోనూ రంగునీరు కాలువల్లోకి ప్రవహిస్తోంది. మున్సిపల్ పరిధిలోని మాన్యువల్ డైయింగ్ యూనిట్లను సంక్రాంతి నుంచి ఆపేశారు. మిషన్ డైయింగ్ యూనిట్లకు సొంత ఈటీపీలున్న రంగునీరు వీధుల్లో, కాలువల్లో పారుతున్నాయి. ఈటీపీలను వాడటం లేదని తెలుస్తుంది. సంబంధిత అధికారులు స్పందించి ప్రజల ప్రాణాలను కాపాడే విధంగా రంగునీటి ప్రవాహాన్ని అరికట్టాల్సి ఉంటుంది. ఇక్కడ కనబడుతోంది కదా, ఇవన్నీ రంగు వాటరే. ఇంత జరుగుతున్నా 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఇక్కడ కనిపిస్తోంది కదా, ఇవన్నీ కాలువల్లో నుంచి వచ్చిన జనరల్ వాటర్ కాదు, రంగు వాటర్. ఇవి కాల్వల్లో ఇక్కడ క్లియర్ గా ఉందో లేదో నాకు తెలియదు కానీ స్క్రీన్ మీద ఇదంతా బ్రౌన్ కలర్ వాటర్. అంటే ఇట్లా రోడ్ల మీదకి వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతూ, దీనివల్ల నేను ఇంకో వీడియో కూడా చూపిస్తాను మీకు. కనిపిస్తుందా? ఈ డైయింగ్ చేసిన దాన్ని వాటర్ ని వీళ్ళు ఎస్పెషల్లీ పెట్టుకోవాలి, పెట్టుకోకపోవడంతో ఎలా అయిపోతుంది అక్కడ అనేది. ఇవంతా కూడా అలా రంగు వాటర్ గా మారిపోతున్న వైనమే. ఇవంతా కూడా ఇవంతా కూడా రంగు నీరే. దీని మీద నుంచి వెళ్తే ఇవి స్కిన్ మీద పడవు, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అయ్యి చాలా హెల్త్ ఇష్యూస్, కిడ్నీస్ మీద మెయిన్ ప్రభావం పడుతుంది, ఎలర్జీస్ వస్తున్నాయి. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ని గత 25 సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. అక్కడ ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, తెలంగాణ ఆంధ్రాగా విడిపోయింది, అయినా కూడా వాళ్ళ సమస్యకు పరిష్కారం రాలేదు. ఇకనైనా ఇప్పటి ఎన్డీఏ కూటమి ఈ సమస్యపై దృష్టి పెట్టి అక్కడ ప్రజలకు న్యాయం చేసే విధంగా ఈ డైయింగ్ కి సంబంధించి కంట్రోల్ చేస్తూ, పర్మిషన్ ఉన్న వాటిని ఈ రంగు వాటర్ బయటికి రాకుండా ఉండేందుకు ఏం చేయాలి అనేది ఒకటి చూపిస్తూ, దానికి ప్రత్యేకంగా ఏదైనా ఏర్పాట్లు చేస్తూ, పర్మిషన్ లేని వాటిని రద్దు చేస్తూ ప్రజల ఆరోగ్యాల్ని కాపాడాలని R voice మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ సమస్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళేదాకా ఈ వీడియోని షేర్ చేస్తూనే ఉండండి. ఎందుకంటే ప్రజల ఆరోగ్యానికి మించి ప్రభుత్వాలు చేయగలిగినవి ఏమీ లేదు. ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేసుకొని బ్రతకొచ్చు. ఇక్కడ వీళ్ళకు సమస్య ఆరోగ్యం కాపాడుకోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి 25 సంవత్సరాల నుంచి వీళ్ళు పోరాటం చేస్తూనే ఉన్నారు. 25 సంవత్సరాల పోరాటానికి చెక్ పడుతూ ప్రభుత్వం వీళ్ళ వైపు చూసి వీళ్ళ సమస్యకు చెక్ పెట్టాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మేవాళ్ళు, తెలుగువారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా R Voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూపిస్తూ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు R Voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.